ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే వాళ్ళ తప్పులను జీర్ణించుకోలేరు. ఇక మా ముఖ్యమంత్రి అండి, మా ముఖ్యమంత్రి, మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి, తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రినే మళ్ళా మళ్ళా చూడుర్రి, నన్ను జైలుకు పంపించిన జైలుకు పంపించి ఒక శునకానందమా ఏదో ఆనందం పొందిండు. మామూలు ఆనందం కాదు. ఇక పాపం లోపటేద్దాం అనుకున్నాడు, కానీ ఇక్కడ రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది, రంజిత్కు మంచి పవర్ఫుల్ ఉన్నదని తెలుసుకోలేకపోయిండు. ఉత్తదే ఏదో మావాడు మొన్నటిదాకా వాళ్ళని అన్నాడు, మాతో నుండే అంత లొల్లి లొల్లి అయిపోయింది, ఏమో ఏ ఎవలత్తరు ఈయన కోసం అనుకున్నా. నా కోసం ఢిల్లీ నుండి కూడా దిగేటోళ్ళు దిగుతారు, సుప్రీంకోర్టు న్యాయవాదులు కూడా నా కుటుంబ సభ్యులు. ఏమనుకుంటున్నావు నువ్వు భారత రాజ్యాంగాన్ని, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు నాకు తెలియదు. కానీ ముఖ్యమంత్రి సింపుల్ వ్యక్తిని అయితే నేను కానీ అంత సింపుల్ వ్యక్తిని అయితే ఇంత పెద్ద సంస్థానాన్ని నడపలేను. దీని రేపు పొద్దుగాల ఖచ్చితంగా నీకోసమైనా శాటిలైట్ ఛానల్ చేయాలని ఫిక్స్ అయినా, నీకోసమైనా నిన్ను గద్దె దించడం కోసమైనా నేను చేస్తా. నేను చెప్తున్నా కదా, బాజాప్తగా ఏదో రోజు అవుతుంది, అప్పుడు నువ్వు పీఠం దిగుతావు. నేను చాలా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అప్పుడు మీరు ఇప్పుడు హ్యాపీగా ఉంటారు అని చెప్తా. ఇగో మా ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే, కాంగ్రెస్ను గెలిపిస్తే తెలంగాణను చేసినట్టు చేస్తాం. అంటే ఏమన్నాడు ఇక్కడ చాలా క్లియర్గా ఆలోచించండి. కాంగ్రెస్ను గెలిపిస్తే తెలంగాణ చేసినట్టు చేస్తాం. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్య. ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు ఏడు క్లియర్ కట్ ఒకటి అయిపోయింది. రైతులకు రుణమాఫీ చేయరు, రెండోది అయిపోయింది. మూడోది, ప్రశ్నిస్తే దాడులు చేస్తారు, అక్రమ కేసులు పెడతారు. పది నెలల కాలంలో గురుకులాలలో చదువుకుంటే ముప్పై ఆరు మంది విద్యార్థులు చనిపోతారు. ఇంకొక అడుగు ముందుకేస్తే రియల్ ఎస్టేట్ దందాతోని వాళ్ళ బంధువులు బంధుగనం దిగుతుంది. ఇక్కడ బ్లాక్ మనీ అంతా విదేశాలలో పోయి పెట్టుబడుల రూపంలో వస్తుంది. ఇక్కడ సొమ్మంతా కూడా వాళ్ళ పార్టీకి చందా రూపంలో పోతుంది. అంటే మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఇది. ఇక్కడ యువతను మోసం చేస్తారు, అన్నింటిని మోసం చేస్తారు. సో మహారాష్ట్ర కూడా మళ్ళొకసారి షిప్ప చేతులు పట్టుకోటట్టు ఉండబోతుంది అని ముందే చెప్తున్నాడు. నేను ఆల్రెడీ మా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చేతుల షిప్ ఇచ్చేసిన, ఇక మీకు కూడా ఇస్తా అని చెప్తున్నాడు. రైట్. ఇంకా రాహుల్ ప్రభుత్వం ఉంటే గుజరాత్ వాళ్ళు దాచుకోవడానికి రారు. రాహుల్ ప్రభుత్వం ఉంటే గుజరాత్ వాళ్ళు దాచుకోవడానికి రారు. నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, గుజరాత్ ప్రజలను తెలంగాణ కాదు యావత్తు దేశవ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నారు కదా. అయితే నేను ఒక విషయం చెప్తా. ఇప్పుడు మన దగ్గర ఉన్నారండి, ఏంది, నేను ఒక నాలుగైదు కులాలను తీసుకొస్తా. కుమ్మరి కులం కుండలు చేస్తుంది, మేదరి కులం ఏది అవి చాటలు కానీ అవి చేస్తారు. దాంతో పాటుగా పద్మశాలీలు నేతన్నలకు సంబంధించి వాళ్ళు బట్టనేస్తారు. దాంతో పాటుగా కొంత కాపులకు సంబంధించి వ్యవసాయం చేస్తారు. ఏంది గౌడ్లకు సంబంధించి ఏంది చెట్ల నుండి వచ్చే అదేంది ఆ కళ్ళుని తీస్తారు. ఇట్లా ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రకంగా బ్రాండ్ ఉంటుంది. ఇది తెలంగాణలో ఎట్లా అంటే, ఇప్పుడు మీరు అందరూ అనుకుంటారు ఏంది ఎస్సీ ఎస్టీ బీసీ అంటే వాళ్ళు చేసిన కుల వృత్తుల ఆధారంగా వాళ్ళకు పేర్లు పెట్టబడ్డాయి. ఇక్కడ ఆ కులం ఈ కులం ఏ కులం కులాలు అనేది లేదు. మొదట మీరు చరిత్రలలోకి వర్రి వాళ్ళు ఏంది అంటే పూర్తి స్థాయిలో వారు ఏ పని అయితే చేస్తారో ఆ పనికి తగ్గట్టుగా వాళ్ళకు పేర్లు ఇచ్చేసిళ్ళు అంతే. ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా ఏ పని చేస్తారో వాళ్ళని ఆ కులాలుగా ఆపాదించలు. తర్వాత తర్వాత రాను రాను అది జరిగిపోయిన పరిస్థితి ఒకటి. రెండోది ఇక్కడ ఏంది అంటే గుజరాత్ ప్రజలకు సంబంధించి వ్యాపారాలలో వాళ్ళు దిట్ట.
వ్యాపారం చేయడంలో గుజరాత్ ప్రజలకు సంబంధించి ప్రతి దాంట్లో వాళ్ళు మెలకున్నది, వాళ్ళకు అవగాహన ఉంది, వాళ్ళు పూర్తి స్థాయిలో చేస్తారు. ప్రతి ఓడు పోయి గుజరాత్ మీద పడతామంటే కాదు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చేసే వ్యాపారానికి సంబంధించి సపోర్ట్ కూడా అదే స్థాయిలో ఉంటుంది. మన కాడ ఒకటి ఎదుగుతుంది అంటే రెండు కాళ్ళు పట్టి ఇట్లా కొడితే మళ్ళీ వాడు ఏంటంటే వెయ్యి ముక్కలు కావాలి. ఆడ అట్లా ఉండదు. ఒకటి లాస్ వచ్చినా కూడా తల రూపాయి వేసి వాడిని డెవలప్ చేస్తారు. అట్లా మూడు నాలుగు సార్లు చేస్తారు. మీరు ఎక్కువగా మార్వాడి సంబంధించిన వాళ్ళ దాంట్లో ఉంటుంది. ఎవరైనా లాస్ అయితే వాళ్ళకి సంబంధించిన వాళ్ళ బంధువులు అందరూ వచ్చి జీవితకాలంలో మొత్తంలో మూడు సార్లు వాళ్ళకు మళ్ళీ ఒకసారి సపోర్ట్ చేస్తారు. అది ఉంటుంది. అట్లా కొన్ని కొన్ని రకాలుగా ఉంటుంది. గుజరాత్లో ఏంటంటే ఒకడు డెవలప్ అవుతాడంటే ఇంకోటి సాయం చేస్తాడు, ఇంక ఎదుగుదల ఉంటుంది. మనకాడ ఎందుకు ఉంటుంది ఏంటంటే వాళ్ళు రాడట. ఈ రాహుల్ గాంధీకి సంబంధించి ఒక మాట అన్నాడు, రాహుల్ ప్రభుత్వం ఉంటే గుజరాత్ వాళ్ళు దోచుకోవడానికి రారు, కానీ తెలంగాణలో దోచిందంతా ఢిల్లీకి పంపడానికి మాత్రం మా తెలంగాణలో మా మా సార్ వస్తాడు, మా పెద్దన్న వస్తాడు. ఇలా కండువా తేలే కాంగ్రెస్ పార్టీది, రేపటి నుండి కాంగ్రెస్ పార్టీ మెడల్ వేసుకుంటా మంచిగా వేసుకొని బాజాప్తిగా వార్తలు చదువుతాం, బరాబర్ ఉంటుంది మీకు. ఇక మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి ఏంది ఓటేయి, తెలంగాణకు చేసినట్టే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, మా సర్కారు వచ్చిన ఇరవై ఐదు రోజులలోనే పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసినాం. ఇక ఈ మాట నా తెలంగాణ బిడ్డలు ఇంటే గనక పొలిమేర దాటిచ్చి కొడతారు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈ ఈ అబద్ధాలు చెప్పొద్దండి, ఏదున్నా వాస్తవాలు చెప్పాలి. ఏమని చెప్పిండండి, మా సర్కారు వచ్చిన ఇరవై ఐదు రోజులలో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసినామన్నారు. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోరి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఇది అందరికీ గుర్తుంటుంది చరిత్రలో. ఏమని చెప్పిండు అంటే ఎన్నికల ముందు గిట్ల పోయి గట్ల రారి బ్యాంకులలో రుణమాఫీ అవుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని తర్వాత ఏమైంది, డిసెంబర్ తొమ్మిది కాదు ఆగస్టు పదిహేను అన్నాడు. ఈ ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత ఏమైందండి, ఇక్కడ ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను చెప్తా. ఎల్లన్న మల్లన్న పుల్లన్న అందరు దేవుళ్ళ మీద, మొట్టమొదటి పెద్దమ్మ తల్లి టెంపుల్ మల్లన్న మీద, ఆ తర్వాత వరంగల్ రాజన్న మీద, లేకపోతే యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద, భద్రకాళి టెంపుల్ల మీద ప్రమాణ స్వీకారం చేసి రుణమాఫీ చేస్తా అని చెప్పిళ్ళు. ఇక్కడ ఎస్ఎల్బిసి ప్రకారం మాత్రం తెలంగాణలో రుణమాఫీ కావాలంటే నలభై ఐదు వేల ఐదు వందల కోట్లు కావాలి, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. వీళ్ళ ఏమని చెప్పిండంటే మా ముఖ్యమంత్రి ఒక్క సంవత్సరం కడుపు మార్చుకుంటే నలభై వేల రూపాయలు వస్తాయి రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఆ తర్వాత కేబినెట్ ఏం చేసిందంటే ముప్పై వేలు ఉంటే చాలు రుణమాఫీ చేయొచ్చు అన్నది. ఆ తర్వాత అసెంబ్లీలో ఇరవై ఆరు వేల కోట్లతోని రుణమాఫీ చేసిండు. తర్వాత పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొంభై మూడు కోట్లతోని పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్లతోని రుణమాఫీ జరిగింది. ఎంత శాతం జరిగింది అంటే వందలో కేవలం ముప్పై శాతం మాత్రమే రుణమాఫీ జరిగింది. వందలో కేవలం ముప్పై శాతం మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా రుణమాఫీ కాక చాలా మంది రైతులు అరిగోసపడుతున్నారు, బ్యాంకర్ల చుట్టూ తిరుగుతున్నారు, వారితో పాటుగా అక్కడ ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ తిరుగుతున్నారు, జిల్లా కలెక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు, ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరి చుట్టూ తిరుగుతూ వస్తూ ఉన్నారు. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా అబద్ధాలు చెప్పడంలో మా ముఖ్యమంత్రి ఎంత దిట్ట అంటే ఇది ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. మా సర్కారు వచ్చిన ఇరవై ఐదు రోజులలో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ ఎక్కడ జరిగిందో మా ముఖ్యమంత్రి గారు చూపెడితే బాగుంటది అని తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు.
ముఖ్యమంత్రి గారిని తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు, ఇంత పచ్చి అబద్ధం పక్క రాష్ట్రానికి పోయి చెప్తున్నాడు అంటే ఆలోచించు. ఇక దీనితో పాటు డౌట్ ఉంటే తెలంగాణలోకి ఫోన్ చేసి అడగండి, నాకు ఫోన్ చేయమని చెప్పుర్రి. Double nine zero eight five seven two triple six నా నెంబరు. ఆ నెంబర్కి ఒక్కసారి ఆ మహారాష్ట్ర వాళ్ళు ఎవరో ఫోన్ చేయమని చెప్పుర్రి. మళ్ళీ ఓటు కాదు కదా, ఓటు వెయ్యాలన్న ఆలోచన కూడా రాకుండా చెప్తా నేను. బషీర్బాగ్ కాల్పులు ఇంకా మర్చిపోలే మా తెలంగాణ సమాజం. దాంతోపాటు ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం పంటకు నీళ్ళు ఇవ్వకుండా చేసిన నీ దుర్మార్గాన్ని మర్చిపోలే, కరెంట్ ఇవ్వకుండా చేసిన దుర్మార్గాన్ని మర్చిపోలే, దాంతోపాటు రుణమాఫీ చేస్తా అని చేయకపోయినా దుర్మార్గాన్ని మర్చిపోలే, రైతులకు పెట్టుబడి సాయం అని చెప్పి ఇప్పటి వరకు దాన్ని చేతులెత్తేసిన దాన్ని మర్చిపోలే. నేను చెప్తా మహారాష్ట్ర ప్రజలకు చెప్తా, వాళ్ళు ఫోన్ చేయమని చెప్పుర్రి. ఆ ఏంది మహారాష్ట్ర బార్డర్లో తిరుచి అనే గ్రామానికి సంబంధించి అట్లా అట్లా పోతా ఉంటే చాలా గ్రామాలు ఉంటాయి, తెలుగు వాళ్ళే ఉంటారు ఎక్కువ, వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తా, ఇగో మా పనితీరుతో కేసీఆర్ పేరు వినపడకుండా ఆనవాళ్ళు లేకుండా చేసిన. ఏం ఆనవాళ్ళు లేకుండా చేసిర్రండి? నాకు విషయం అర్థం కాదు. ఇది పిచ్చోళ్ళ చేతిలో రాయ, పిచ్చోని చేతిలో మాటలా అంటానికి ఒక ఉదాహరణ. కల్వకుంట్ల చంద్రశేఖరరావు లెజెండ్ ఈయన. ఎట్లా నేను చెప్తా ఇనుర్రి, పద్నాలుగు సంవత్సరాల పాటు అధికారానికి దూరంగా ఉండి నిర్విరామంగా తెలంగాణ రాష్ట్రాన్ని పలు దశలలో ఏంది ఉద్యమాన్ని హైలో తీసుకెళ్లి సందర్భానుసారంగా కూడా ఉద్యమాన్ని నడిపిన గొప్ప వ్యక్తి ఎవరు అంటే కేసీఆర్. ఈ కేసీఆర్ అనే వ్యక్తి డబ్బుకు ఆశపడలే, పదవులకు ఆశపడలే, కేవలం రాష్ట్రం వస్తే చాలు నా ప్రాణం పోయినా పర్వాలేదు అని ఉద్యమాన్ని మొదలుపెట్టిన మహోన్నతమైన నేత. ఈ రోజు కేసీఆర్ ఆనవాళ్లు చేయడానికి తెలంగాణలో ఎవ్వరూ లేరు, రారు. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేద్దామన్న లగడపాటి రాజగోపాల్ రెడ్డి ఆనవాళ్లు లేకుండా పోయిండు. కేసీఆర్ అనే వ్యక్తిని ఏంది అంటే అసలు ఉండనే ఉండని అన్న కిరణ్ కుమార్ రెడ్డి జాడపత్త లేకుండా పోయిండు. కేసీఆర్ గురించి మాట్లాడిన మహోన్నతమైన నేతలంతా కూడా మట్టి గరిచిపోయారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న తీరు కూడా చాలా చండాలంగా ఉన్నది. భవిష్యత్తులో ఆయన పరిస్థితి కూడా అంతే. రాజకీయాలే వినబడవు, రాజకీయాలలో కనబడకుండా పోతాడు. ఇంకొక విషయం ఏంటంటే ఆనవాళ్లు లేకుండా చేయడం ఎలా సాధ్యం? నాకు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తెలంగాణ రాష్ట్రంలో లేని వ్యక్తి ఎవరు? ప్రస్తుత ముఖ్యమంత్రి. అర్థమైందా? తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మొదలు నుండి చివరి వరకు ఏంది ప్రారంభించి రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తి కేసీఆర్. ఉద్యమాన్ని మీద ఎక్కువగా గన్ను పెట్టి తిరిగిన వ్యక్తి ముఖ్యమంత్రి. అంటే మీరు ఆలోచించాలి ఇక్కడ. ఇక దీనితో పాటుగా ఆనవాళ్లు లేకుండా చేస్తా అన్నాడు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు తీసుకొచ్చిందని డైపర్ వేసుకునే పోరగాని నుండి చచ్చిపోయే ముసలాడు వరకు అడిగితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్తారు. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయడం వీళ్ళ ముత్తాతల తరం కూడా కాదు. నేను చెప్తున్నా కదా, ఈ కాంగ్రెస్ పార్టీ ముత్తాతల తరం కూడా కాదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈరోజు సెక్రటరియట్ కూల్చేస్తారా? ప్రజాభవన్ కూల్చేస్తారా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కూల్చేస్తారా? అమరవీరుల స్మారక చిహ్నం కూల్చేస్తారా? కలెక్టరేట్ భవన్లు కూల్చేస్తారా? కమిషనరేట్ ఆఫీసులు కూల్చేస్తారా? డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కూల్చేస్తారా? ఆ వంద పడకల ఆసుపత్రులు కట్టిండు అవి కూల్చేస్తారా? దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో కలిసి కల్పిస్తారా? మీరు ఏ ఆనవాళ్ళు లేకుండా చేస్తారు? మీ వల్ల ఏమవుతుంది అనుకుంటున్నారు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరెత్తే అర్హత కూడా లేదు వీళ్లకు.
కేసీఆర్ అనే వ్యక్తి కనుక రాజకీయాన్ని పక్కన పెట్టి కాసేపు కక్ష మొదలు పెడితే ఇరవై నాలుగు గంటలలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏమి కేసీఆర్ ఏమి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నోళ్ళు ఆనవాళ్ళు లేకుండా కాదు, అసలు వాళ్ళ జీవితాలు కూడా లేకుండా పోయిన పరిస్థితి కనబడతాను. ఇక మళ్ళొక విషయం, ప్రధాని ఆదాని ప్రధాని దోచుకున్నందుకే దోచుకునేందుకు వస్తున్నారు. ఎవరు? ఆదాని. సరే, ఈ ఆదాని గురించి వీళ్ళ రాహుల్ గాంధీ ఏమని చెప్పిండు, ఏం కథ అంటే ఒక వీడియోని మీకు వినబెడతా. విన్న తర్వాత ఇక మరి దీని గురించి మీరే చెప్తారని నేనైతే ఆలోచిస్తున్నా. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఇది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఆయన హిందీలో చెప్పిండు, మీకు నేను తెలుగులో చెప్తా. ఎవరు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆయన పెద్ద మనిషి ఏమో మాట్లాడిండు. వీళ్ళ ఏది ప్రధానమంత్రి అభ్యర్థిగా వీళ్ళు ఫీల్ అవుతారు కదా, ఆయన పేరేం పేరు రాహుల్ గాంధీ. ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి ఏనూరి, ఒకసారి ఈయన ఏమన్నారు
कार्यकर्ताओं के लिए और बीजेपी के लोगों के लिए है।
ఆగుముచ్చట గదంతా మాకు
हमारे लिए ये इस देश
అయినర్రి
कि इन्होंने ये काम करवाया है। पैसे अगर दिए गए हैं तो वो आसमान से नहीं गिरे। हिंदुस्तान में चालीस पचास करोड़ रुपए कोई ऐसे फ्री में नहीं देता है।
ఇనుర్రి ఇనుర్రి గట్టిగా ఇనుర్రి
आपने कभी देखा है कि फ्री में कोई चालीस करोड़ रुपए पचास करोड़ रुपए किसी को दे रहा है? नहीं। सौदा हुआ था, धारा की धारावी की जमीन का सौदा हुआ है, इसीलिए एमएलए को करोड़ों रुपए दिए गए। कहां से आए, किसने ऑर्डर दिया, पूरा देश जानता है, बोलने की भी जरूरत नहीं है।
ఇనుర్రి ఇనుర్రి, కీలక పాయింట్ ఇది.
पूरा देश जानता है कि जिस पैसे से एमएलए खरीदे गए उसको बांटने का ऑर्डर किसने दिया। महाराष्ट्र का छह साल का बच्चा जानता है।
రైట్, ఈయన ఏమంటున్నాడో మీ అందరికీ అర్థం కాలే కదా, నేను చెప్తున్నారు. వీళ్ళ రాహుల్ గాంధీ చాలా పెద్ద ముచ్చట చెప్పిండు, మీకు అర్థం కాదో లేదో. మన ఆదాని అనేట ఆయన ఒక ఆయన ఉన్నాడు చూడు, వాళ్ళ భాష అంటే మన భాషలో చెప్పాలంటే ప్రధాని నరేంద్ర మోడీ. ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాలకు అనుగుణంగా ఆయన వేల కోట్లు ఇక్కడ తెచ్చేసి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి రకరకాల కుట్రలు తెరలేపి ఆ తర్వాత డొనేషన్ అనేది ఒకటి ఇచ్చిండు అని చెప్పిండు. అంతే క్లియర్ కట్గా. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, మొన్నటికి మొన్న ఈ ఆదాని అనే పెద్ద మనిషి, ఇగో ఈయన గురించి ఇగో ఇనుర్రి, ఇక్కడ ఇనుర్రి, మళ్ళా చూడ్రి, ఆదాని ప్రధానిని దోచుకునేందుకే ఒప్పిస్తున్నారు. ఆ ధారవి భూమి మీద ఆదాని కన్ను పడింది. ఆదాని అండతోనే కూటమి సర్కార్ను కూలగొట్టిర్రు. ముంబైని లూటీ చేసేందుకు గుజరాత్ నుంచి వస్తున్నారు. మహారాష్ట్ర చంద్రాపూర్ ఎన్నికల ప్రచార సభలో రేవంత్ రెడ్డి అంటూ కూడా మీరు చెప్పారు. ఏమని చెప్పిండు అంటే ఆదాని అండతోనే, ఇక్కడ కీలక పాయింట్ ఆయనే చెప్పిండు, వేరేటోళ్ళు అవసరం లేదు, వాళ్ళ పెద్ద మనిషి ఉండి ఈయన చెప్పిండు.
ఏంది అంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరూ తెలుసుకో, ఆదాని అండతోనే కూటమి సర్కార్ను కూలగొట్టిర్రు అని చెప్పిండు. మొన్న తెలంగాణలో మీ అందరికి గుర్తున్నదా? ఆదాని ఎట్లా తెలుసా అసలు రాకెట్ స్పీడ్ కంటే తొందరగా వచ్చేసి ఒక వంద కోట్ల విరాళం ఇచ్చిండండి. మీ అందరికి గుర్తున్నదా? హండ్రెడ్ క్రోర్స్, వంద కోట్ల రూపాయలు ఫ్రీగా ఎవ్వడు ఇయ్యడు. రతన్ టాటా మినహా ఈ దేశంలో. రతన్ టాటా లాంటి గొప్ప వ్యక్తులు ఇస్తాడు తప్ప ఇలాంటి వాళ్ళు ఇయ్యరు. ఆదాని అనేటాయన వ్యాపార సామ్రాజ్యాన్ని ఎట్లా విస్తరించాలి అని ఆలోచించే వ్యక్తి. మరి ఈరోజు ఈ వంద కోట్ల రూపాయల విరాళం అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి విరాళం ఇచ్చిండి ఈయన. ఈ విరాళం అయితే ఊరికే ఇయ్యరు కదా. ఆదాని అండతోనే కూటమి సర్కార్ను కూలగొడుతున్నారు, వాళ్ళకు పైసలు ఉన్నాయి, ఇష్టానుసారంగా ఎమ్మెల్యేలకు పైసలు ఇచ్చి కూలగొడుతున్నారు అని వాళ్ళ రాహుల్ గాంధీ మాట్లాడినగా ఇప్పటిదాకా వాళ్ళ భాషల హిందీ, మనది తెలుగు, నేను తెలుగులో చెప్తాను. ఆయన ఏమని చెప్పిండంటే వాళ్ళ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు, వాళ్ళ ఎమ్మెల్యేల ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు ఆదాని నుండి డబ్బులు ముట్టినాయి, వాళ్ళతోని పూర్తి స్థాయిలో చేసిండు. మరి ఈరోజు వంద కోట్ల రూపాయలు ఆదాని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి దేనికి విరాళంగా ఇచ్చిండు? అసలు విరాళం ఇయ్యాల్సిన మేలు ఈయన ఏం చేసిండు అంటే, గీ నల్గొండ దగ్గర గీనే గీ పక్కనే జరంత దూరం పోతే రామన్నపేట అనే విలేజ్ ఉంటుంది, అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంటుంది. ఆడ ఏమని చెప్పిండు అంటే ఫా ఏంది పూర్తి స్థాయిలో కూడా ఒక ఆయనకు ఆదానికి భూమి అప్పచెప్పిండు. ఆయన ఏం చేస్తున్నాడు అంటే దాదాపుగా రామన్నపేట పక్కన ఇరవై గ్రామాలు ఉంటాయండి. వీళ్ళందరూ కూడా కాయకష్టం చేస్తే బతికే బిడ్డలు వీళ్ళు, వీళ్ళందరికీ కాయకష్టం చేస్తే బతికే బిడ్డలు. ఈ రామన్నపేటలో ఈ ఆదానికి సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాట్ల కోసం, పనుల కోసం విరాళం అనే ఎపిసోడ్తో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి చేరుకున్నాయి పైసలు. ఇది క్లియర్ కట్. వంద కోట్ల రూపాయల విరాళం అనేది యనుముల రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడానికి కారణం ఏంటి అంటే, రామన్నపేటలో ఆదానికి సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీ పంచాయతీలో ఈ ఇరవై గ్రామాల ప్రజలు ఆల్రెడీ లొల్లి పెడుతున్నారు. ఈ ఇరవై గ్రామాల ప్రజలు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా దమ్దమ్ చేస్తా ఉంటే ఆయన ఉరికచ్చి ఇచ్చిండు. అంటే వీళ్ళ రా రాహుల్ గాంధీ పైసా ఫ్రీగా ఎవరికి రావు, వేల కోట్లని ఆయన చెప్పిండు వాళ్ళ భాషలో, ఫ్రీగా ఎవరికి రారు, ఇక్కడ కూటమి సర్కార్ను గులగొట్టేందుకు ఎమ్మెల్యేలకు పైసలు ఇస్తుండు అని చెప్పిండు. ఫ్రీగా రావన్నాడు కదా, మరి ఇక్కడ ఫ్రీగా ఎందుకు వచ్చినాయి? సరే మహారాష్ట్రలో ఫ్రీగా రావని పైసలు చెప్పిండు, మరి తెలంగాణలో ఎట్లా వచ్చినాయి? ఇది ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. అంటే లూటీ చేసేది వీళ్ళే, లూటీ చేయించేది వీళ్ళే, మనల్ని మాత్రం ఏంది అంటే ఎర్రి పుష్పాలను చేసే ప్రయత్నం చేస్తారు. కానీ విషయం ఏంటంటే ప్రజలు అనేటోళ్ళు చాలా మేధావులు. మేధావి అని చెప్పేటోడు కూడా మేధావి అవుతాడో నాకు తెలియదు, నేను చెప్తున్నా కదా, ప్రజలు చాలా తెలివి కన్ తెలివి కల్లోళ్ళు. అంటే ఈరోజు అబద్ధాలు ఎంత అద్భుతంగా చెప్తున్నది అనేది చెప్పడానికి ఒక నిదర్శనంగా వీళ్ళని చూపెట్టిన నేను. చాలా క్లారిటీ, పైసా ఊరికే రాదు, పైసా ఊరికే రాదని రాహుల్ గాంధీ చెప్పిండు. మరి ఆదానికి వంద కోట్ల రూపాయల పైసలు ఇక్కడ మా ముఖ్యమంత్రికి ఇవ్వడానికి ఊరికే ఎట్లొచ్చినాయి?
ఇప్పుడు నేను వైఆర్టీవీ పెట్టిన, పెట్టిన తర్వాత అక్కడ ఒక ఏంది అకౌంట్ నెంబర్ స్ట్రి స్ట్రిప్ వేసిన, మాకు సపోర్ట్ చేయండి ఎక్విప్మెంట్ విషయంలో అని చెప్పేసి, తర్వాత ఇగో ఫోన్పే గూగుల్ పే కోసం ఈ నెంబర్ పెట్టిన. మీకు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను ఆయన విషయమే. దీనికి ఎందుకు ఫ్రీగా ఎవరయ్యారు? వేసినా పోసినా రూపాయో రెండు రూపాయలు మూడు రూపాయలు ఐదు అన్నీ కలిపితే పదహారు వేల రూపాయలు ఏమో వచ్చినాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు ఏడాది కాలంలో. ఇక్కడ ఫ్రీగా మాత్రం ఇవ్వలే. ఇప్పుడు నాకు వేయడానికి కారణం ఏంటి, నాకు ఎందుకు వేస్తారు? మా తెలంగాణ ప్రాంత బిడ్డలుగా ప్రశ్నించే గొంతుకగా ఈయన ఉన్నాడు, ప్రశ్నిస్తున్నాడు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా సమస్యలను బయటికి తీసుకొస్తున్నాడు. నాడు ప్రశ్నించిండు, నేడు ప్రశ్నించిండు, రేపు ప్రశ్నించిండు. అంటే ప్రజల పక్షం మా కోసం పోరాటం చేస్తున్నాడు కాబట్టి అని ఏతో ఒక అందం ఉంటుంది. మరి ఈయనకు వంద కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చిండంటే రామన్నపేట ఎపిసోడు సిమెంట్ ఫ్యాక్టరీ మద్దతు కోసం ఇచ్చిండు. పైసలు ఎవరికి ఊరికే రావు. మా జ్యువెలరీ బాస్ ఉంటాడు, లలిత జ్యువెలరీ, మా ఏంది అంటే ఆయన పైసలు ఊరికే రావని చెప్తాడు. మరి పైసలు ఊరికే రావన్నప్పుడు మహారాష్ట్రలో ఫ్రీగా రావని చెప్పిన మన రాహుల్ గాంధీ మరి తెలంగాణలో వంద కోట్ల రూపాయలు ఫ్రీగా ఎట్లా వచ్చినాయి? ఇది క్వశ్చన్. ఇది ఆలోచించండి. ఇక్కడ చాలా క్లారిటీగా కూడా రాజకీయం అనేది ఎట్లా నడుస్తుంది అని మీకు చెప్తున్నా. ఆదానినేమో అడిగి పోయి తిడతాడు, మళ్ళా గదానే గదే ఆదాని దగ్గర వంద కోట్లు ఎందుకు తీసుకుంటారు, ఫ్రీగా రావు కదా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ యనుముల రేవంత్ రెడ్డి గారు వంద కోట్ల రూపాయలకు సంబంధించి ఆదానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లా వస్తాయి, ఏం కథ అనేది ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఆలోచించాల్సిన విషయం ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇక దానితో పాటుగా ఇక్కడ చూడుర్రి, ఇక మళ్ళో అంశం ఈడ గీడ గీడేనో.